Present Guppedantha Manasu serial story చాలా బాగున్నప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో రకరకాల అభిప్రాయాలు వెలిబుచ్చుతున్నారు ప్రేక్షకులు. సీరియల్ ఎండ్ అవ్వకూడదు, మా రిషిధార బంధం ఎప్పటికీ ఇలాగే ఉండాలి, ఇలా కంటిన్యూ అవ్వాలని కొంతమంది చెబుతూ ఉంటే, మరికొంతమంది ఒక హ్యాపీ ఎండింగ్తో సీరియల్ త్వరగా ముగించేయండి ఇంకా చాలు అంటూ సగం మంది ప్రేక్షకులు. ఇలా కాంట్రాస్ట్గా ఒకరికొకరు విరుద్ధంగా మెసేజ్లు అనేవి, కామెంట్స్ అనేవి పెడుతూ ఉన్నారు సోషల్ మీడియాలో. అయితే ప్రజెంట్ ఉన్న రూమర్ ఏంటంటే సీరియల్ ఎండ్ అవుతుంది అని, నిజం ఏంటంటే ఇప్పట్లో సీరియల్ ఎండ్ అవ్వదని. అయితే ఈ రెండింటి మధ్య ప్రేక్షకులతో పాటు అసలు నిజం ఏంటనేది కొన్ని రోజులు గడిస్తే కానీ తెలీదు. ఎందుకంటే లాస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయిపోయింది, దానికి సంబంధించి అన్నీ క్లియర్ అయిపోయినాయి అంటూ చాలామంది చెబుతూ ఉన్నారు. ఈ ఆగస్ట్ మంత్ 15th end అవుతుందంటూ కూడా చెబుతూ ఉన్నారు. అయితే ఆ ఎపిసోడ్స్ ఒకవేళ అయిపోయినట్లయితే ఆ టైం దాటిపోతే అసలు ఎండ్ అవుతుందా లేదా అన్న విషయంపై మనకు కూడా క్లారిటీ వస్తుంది. అయితే ఖచ్చితంగా ఎండ్ కాదనే విషయాన్ని వాళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే ఎండ్ అవుతుందన్న వాళ్ళకి ఒక క్లారిటీ రావాలంటే ఆ టైం కాస్త గడవాల్సిందే. ఇక సోషల్ మీడియాలో లేటెస్ట్ పిక్స్కి సంబంధించి సీరియల్కి కొన్ని పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. వాటిని కొన్నింటిని నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. దీంతో పాటు బుజ్జి క్యారెక్టర్ చేస్తున్న ఆర్టిస్ట్ వసుధార సరదాగా రీల్స్ చేస్తూ ఉన్న వీడియోస్కి సంబంధించిన పిక్స్ కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.